హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మండే. మండే రోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను మార్నింగ్. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇదిగోండి మళ్ళీ ఫేస్ అంతా ఇలా అయిపోయింది, బాడీ పెయిన్స్ అయితే అస్సలు తగ్గలేదండి. ఇప్పుడైతే చూపిస్తాను నేను ఏం చేస్తున్నానో చూడండి బ్రేక్ఫాస్ట్కి. ఇదిగోండి స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అయితే ఇవి వేపుకుంటే బాగుంటుంది, ఉప్పు ఉన్న నూనె కొంచెం వేసేసి ఇవైతే అలా చేస్తాను. కొన్ని అయితే ఇదిగోండి మిక్సీ పట్టాను. ఈ విధంగా మిక్సీ పట్టి వడల్లాగా వేద్దామని. అయితే కొంచెం వడల్లాగా రావు, దీంట్లో కొంచెం మైదా పిండి గోధుమ పిండి అన్న కలిపి కొంచెం చక్కెర వేసి అయితే చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే మా డాడీ మా మమ్మీకి అయితే ఒంట్లో బాగాలేదని అయితే బీట్రూట్ అయితే కట్ చేస్తున్నారు. సో చూడండి, ఇప్పుడు డాడీ ఇప్పుడు ఎట్లా చేస్తావు దీన్ని? మిక్సీ పడతావా?
ఏ పెద్ద ఆట చిన్న దాంట్లోనా? పెద్ద దాంట్లో ఆటాలా చిన్న దాంట్లో ఆటాలా?
పెద్ద దాంట్లో మా మమ్మీకి ఒంట్లో బాగాలేదని అయితే బీట్రూట్తో ఇంకా క్యారెట్తో అయితే జ్యూస్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా మమ్మీ తాగడానికి. ఇంకా ఇప్పుడైతే చేసేస్తున్నాడు. సో ఇలా ఉంది బీట్రూట్. సో చూడండి, ఇలా పెట్టేస్తున్నాడు, దానికి మూత వచ్చింది. ఏమైంది, పట్టట్లేదా? సో ఈరోజు అయితే మల్లారెడ్డి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాడు, మా మమ్మీకి బాగాలేదని, అందుకని ఇంత తొందరగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మిక్సీ పట్టాను, ఇలా అయిపోయింది. ఇంకా అంత కాలే,
ఇంకా నలగలేదు.
ఇంకా ఉంది సగం సగం.
వాటర్ పోయాలి ఫస్ట్. నీళ్ళు వేయాలి కొన్ని పోసినా కానీ ఇంకా కాలేగా మొత్తం.
ఇంకా టైం అయితే అవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమవుతుందని నేను మాట్లాడాను.
అయిపోయిందా? లేదన్నా బెల్లం ముక్క వేయాల్సిందమ్మా.
క్యాట్ నలుపుతలేదు.
చిన్న ముక్కలు కట్ చేయాలి, చిన్నగా కట్ చేయాలి.
నా చేతిగా కూర్చుందిరో.
హాయ్, ఇదిగోండి టైం వచ్చేసి ఎంత అవుతుందంటే నైన్ అవర్స్ ఉంది. నేను స్నానం చేసినా కానీ ఇంకా రెడీ అవ్వలేదు. స్నానం చేసి తలనొప్పి వస్తుందని పడుకున్నాను. ఇదిగోండి జ్యూస్, అంటే దీంట్లో వాటర్ ఎక్కువ కలపకుండా చేసాను అన్నమాట. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగేస్తాను.
చేయాలి ఉప్మా. ఇప్పుడైతే ఉప్మా వేస్తున్నా, కూర అయిపోయింది. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఇదిగోండి టైం నైన్ అవుతుంది. రెడీ అయిపోయాము. అండ్ పిల్లలకైతే ఈరోజు స్కూల్ హాలిడే కదా, కృష్ణాష్టమిని. ఇంకా వాళ్ళైతే ఇంట్లోనే ఉన్నారు. వంట చేశాను, బీరకాయ పప్పు రైస్ చేశాను. ఇంకా ఇదిగోండి మొక్కజొన్న వడలు అయితే కొన్ని చేశాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వచ్చిన తర్వాత చేద్దాము, లేకపోతే ఈవినింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఓపిక లేదు ఇప్పుడైతే. అందుకని ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈరోజు మరి ఈరోజు రిపోర్ట్స్ వస్తాయి. సాటర్డే అయితే శాంపిల్స్ ఇచ్చేసి వచ్చాను కదా, ఈరోజు అయితే రిపోర్ట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత డాక్టర్స్ కలిసి డాక్టర్ని కలిసి వస్తాం ఇంకా. ఓకే అండి, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బాయ్. ఇప్పుడైతే మేము ఇదిగోండి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మా వారైతే పెట్రోల్ కొట్టించుకుంటున్నారు బైక్లో. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది. మేమైతే ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళే రూటు మొత్తం ఫారెస్ట్ లాగా ఉంటుంది అనమాట. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. నేనైతే ఇప్పుడే హాస్పిటల్ నుండి అయితే వచ్చాను.
మార్నింగ్ వెళ్ళాము ఎయిట్ థర్టీకి. ఈరోజు మండే కదా, ఫుల్ అయితే జనాలు ఉన్నారనమాట. ఓపీ కూడా చాలా పెద్దగా ఉండే, చాలా లేట్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే నన్ను అయితే వదిలిపెట్టేసి మా వారైతే వెళ్ళిపోయారు. అండ్ ఈరోజు అయితే అసలు ఎన్ని చోట్ల తిరిగామంటే, అంటే హాస్పిటల్లోనే మనకి వార్డ్స్ ఉంటాయి కదా, వార్డ్స్లలో తిరగడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అంటే ఒక్కొక్క దానికి సంబంధించిన డాక్టర్స్ని కలవడానికి అలా. ఫస్ట్ అయితే మేము ఫస్ట్ మొన్న సాటర్డే వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ ముక్కు చెవికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే వెళ్దామని రాపించుకున్నాము ఓపీ, కానీ వాళ్ళు ఆ రోజు లేరు. మళ్ళీ ఏం చేస్తాము, సరే వచ్చాం కదా, మళ్ళీ ఫీవర్ వస్తుంది, తర్వాత బాడీ పెయిన్స్ కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా దానికి సంబంధించిన ఓపీ ఒకటి తీసుకున్నాము. అది తీసుకొని జనరల్గా చూపించుకున్నాము. చూపించుకుంటే వైరల్ ఫీవర్ అని చెప్పేసి అన్నారు. దానికి మళ్ళీ టెస్టులు రాస్తారు. అసలు అయితే అడ్మిట్ చేసుకుంటానన్నారు, కానీ నేనైతే ఉండనన్నాను. ఎందుకంటే వన్ వీక్ ఉండాలంటే నా వల్ల కాదు బెడ్ పైన, అది కాక ఇంకా పిల్లలు ఉంటుంది కదా, ఇంట్లో ఉంటుంది కదా, అందుకని నేనైతే ఉండలేదు. తర్వాత సరే ఇంకా అడ్మిట్ అవ్వనంటున్నారు కదా అని చెప్పేసి టెస్టులు అయితే రాశారు, మూడు టెస్టులు. అవైతే మొన్న శాంపిల్స్ ఇచ్చేసాను సాటర్డే. తర్వాత మెడిసిన్ కూడా రాశారు, ఆ మెడిసిన్ ఆ రోజు తీసుకున్నాము. తర్వాత ఈరోజు మళ్ళీ వెళ్ళాము, మళ్ళీ మెడిసిన్ తీ శాంపిల్స్ ఇచ్చాం కదా, ఆ టెస్ట్ రిపోర్ట్స్ అయితే ఈరోజు వచ్చాయి. ఆ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ నార్మల్గా కలిసామన్నమాట డాక్టర్ని. తర్వాత డాక్టర్ వచ్చేసి వైరల్ ఫీవర్ అని చెప్పేసి అన్నారు. బ్లడ్ కొంచెం తక్కువ ఉందన్నారు. తర్వాత బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోమన్నారు, మెడిసిన్ యూజ్ చేయమన్నారు. నేనైతే ఫీవర్ కొంచెం లైట్గా ఉంది, కానీ బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయంటే కొంచెం లేట్గా తగ్గుద్ది, ఎందుకంటే వైరల్ ఫీవర్స్లో బాడీ పెయిన్స్ వస్తున్నాయంటే కొంచెం లేట్గా తగ్గుతాయట, అలా చెప్పారనమాట. తర్వాత మళ్ళీ ఆ రోజు ఈఎన్టీకి చూపిద్దాం అనుకున్నాం కదా, ఆ రోజు లేకుండే కదా సాటర్డే. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈఎన్టీలో చూపించుకున్నాము. అంటే దాంట్లోనే అదే హాస్పిటల్లో స్పెషలిస్టులు ఉంటారు కదా, అలా మళ్ళీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లాస్ట్ టైం ఒక వన్ మంత్ బ్యాక్ మేము వెళ్ళాం కదా, అప్పుడు చెప్పారని చెప్పాను కదా, మెడిసిన్ ఇచ్చారు. వన్ మీ వన్ వన్ వీక్ తర్వాత రమ్మన్నారు, కానీ మేము వెళ్ళలేదు. మళ్ళీ ఈరోజు వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ అక్కడ ఏం చెప్పారంటే అన్నీ అడిగారు అనమాట. అన్నీ అంటే తలనొప్పి ఉందా, ఇక్కడ సైడ్ ఈఎన్టీ ప్రాబ్లం అయితే కాదు, అంటే మీరు చెప్పిన సిమ్టమ్స్ని బట్టి అయితే చెవు ముక్కు ప్రాబ్లం అయితే కాదనిపిస్తుంది, మెడ నొప్పి ఎక్కువగా ఉంటున్నారు అని చెప్పేసి అన్నారు. దాంతో ఎక్స్రే రాశారనమాట. మెడ నొప్పికి ఎక్స్రే రాసి తీసుకురమ్మన్నారు. ఎక్స్రే తీపించుకొని వెళ్ళాము. ఎక్స్రే తీపించుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది కొంచెం ఏదో ప్రాబ్లమే ఉన్నట్టుంది, ఒకసారి మీరు మళ్ళీ ఆర్థోపెడిక్స్ని కల కలవండి అని చెప్పేసి అన్నారు. మళ్ళీ అక్కడ నుండి ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే చెప్పారనమాట. అయితే ఎక్స్రే అయితే ఇదిగోండి, ఇలా చూసారు కదా, మొత్తం చూపించట్లేదు. ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారంటే మెడ నరాలు అనేవి కొంచెం అరిగినాయంట. దానికైతే కొంచెం ఎక్సర్సైజ్, యోగా, తర్వాత వాకింగ్ అలాంటివి చేయమన్నారు. తర్వాత మెడకి పట్టి ఉంటుంది కదా, అది ఒకటి రాశారు, మెడిసిన్ రాశారు. ఒక టెన్ డేస్కి అయితే రాశారు. ఆ టెన్ డేస్ తర్వాత తగ్గకపోతే మళ్ళీ రమ్మన్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా టాబ్లెట్స్ అయితే అక్కడైతే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి బయట తెచ్చుకుందామని చెప్పేసి వచ్చాము. ఇలా ఇలా అయితే ఈరోజు ప్రాసెస్. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళాము, నైన్కి హాస్పిటల్ స్టార్ట్. నైన్ నుండి ఇప్పటి వరకు అసలు నాన్ స్టాప్గా ఆ వాటికి ఈ వాటికి, ఆ డాక్టర్ దగ్గరికి, ఈ డాక్టర్ దగ్గరికి, ఆ స్పెషలిస్ట్ దగ్గరికి అస్సలు తిరుగుతూనే ఉన్నాం మార్నింగ్ నుండి. మొత్తానికైతే ఇంకా మేము మార్నింగ్ టిఫిన్ కూడా చేసి వెళ్ళలేదు, ఓన్లీ టీ తాగేసి వెళ్ళాము. ఇంకా ఎప్పుడైతే నన్ను మా వారైతే దింపేసి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే చూడండి మొత్తం అలసిపోయినట్టుగా ఉంది, ఫుల్ అంటే ఫుల్ హెడేక్ వస్తుంది. అయితే నేను అడిగాను మిషన్ కుట్టుకోవచ్చా అని చెప్పేసి, కానీ పర్లేదు కుట్టుకోవచ్చు అన్నారు, కానీ మరి కొంచెం తగ్గిస్తేనే బెస్ట్ అన్నారు. అలాగే ఆ మెడపట్టి అనేది డైలీ టూ అవర్స్ పెట్టుకోవాలంట, అది కూడా మళ్ళీ డే టైంలోనే, నిద్రపోయేటప్పుడు అసలు పెట్టుకోవద్దంట అట్లా చెప్పారనమాట. నాకు కూడా తెలుసు అంటే, ఎందుకంటే ఆల్రెడీ వాడాను. కానీ ఇంకా ఈ పట్టి ఇంకా తెచ్చుకోలేదు, ఈవినింగ్ తెచ్చుకోవాలి. నేను ఆల్రెడీ ఇప్పుడు ఫీవర్కి టాబ్లెట్స్ వాడుతున్నాను కాబట్టి మళ్ళీ ఈ టాబ్లెట్స్ అన్నీ హెవీగా వేసుకుంటే బాడీకి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా బాడీకి ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి అనుకొని ఇంకా ఇప్పుడు మా నాకైతే ఫీవర్కి, వైరల్ ఫీవర్కి అయితే ఫైవ్ డేస్కి మెడిసిన్ రాశారు. మొన్న సాటర్డే నుండి వాడుతున్నా, ఇంకొక త్రీ డేస్ అయితే ఆ మెడిసిన్ వాడితే కంప్లీట్ అయిపోతుంది ఆ ఫీవర్కి సంబంధించింది. ఎందుకంటే నాకు ఇంకా బాడీ పెయిన్స్ కానీ లో ఫీవర్ కానీ తగ్గలేదు. అది అవి వాడిన తర్వాత అప్పుడు ఈ కోర్సు స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ మెడ నొప్పి, తల తల తిరగడం ఇవన్నీ కూడా మెడ వల్లనే జరిగిందంట. ఇది ఈరోజు చెప్పారు. ఇప్పటి వరకు అయితే అసలు అక్కడ కూర్చోలేకపోయాను. షాప్కి అయితే వెళ్ళాలి ఈరోజు, కుట్టేటివి కూడా ఉన్నాయి. మార్నింగే తీయాల్సింది, లేట్ అయిపోయింది. ఇదనమాట మీకు చెప్దాము అనుకున్నాను ఇవన్నీ. అండ్ నాలాగే టైలరింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళైతే ముందుగా అయితే కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఏంటంటే కొంచెం మెడపట్టి ముందుగానే మనం అలవాటు చేసుకుంటే బెస్ట్. అంటే డైలీ ఒక వన్ అవర్ అలా పెట్టుకోండి. తర్వాత ఎప్పుడు కానీ స్ట్రేట్గా ఉండడానికే ట్రై చేయండి, ఇట్లా ఉండొద్దు ఎప్పుడు కానీ. తర్వాత మనం పడుకున్నప్పుడు కూడా ఈ ఈ మధ్యలో పిల్లో అనేది పెట్టుకొని పడుకోవాలి. ఇలా మళ్ళీ అప్పుడప్పుడు తల మూమెంట్ అనేది ఎక్సర్సైజ్ చేయాలంట, అది కూడా చేయండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎప్పటికీ ఇలానే ఉంటారు కాబట్టి అలానే ఉంటుంది అనమాట. కాబట్టి అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేయడం బెస్ట్. కొంచెం వాకింగ్ కూడా చేయాలంట. నాకైతే అసలు టైం సెట్ అవ్వట్లేదు వాకింగ్ చేయడానికి.
పొద్దున్నే మార్నింగ్ సిక్స్
పొద్దున్న లేవాలంటే నైట్ తొందరగా నిద్రపోవాలి, నైట్ తొందరగా నిద్రపోవాలంటే నిద్ర పట్టట్లేదు, అట్లా అయిపోతుంది అనమాట.
నిద్రపోవాలి, అదే నీ ప్రాబ్లం.
ఏంటి స్పెట్స్ కూడా వాడాను నేను, తలనొప్పి ఉందేమో దానివల్ల తిరుగుతుందేమో సైట్ వచ్చిందేమో అని చెప్పేసి, కానీ నాకు సైట్ కూడా రాలేదు. పాయింట్ అదే ఉండే, పాయింట్ ఇంతకు ముందున్న పాయింటే ఉంది, కానీ ఇంకా నాకు దాని మీద స్క్రాచెస్ పడ్డాయి అని చెప్పేసి ఈ స్పెట్స్ తీసుకున్నా. ఇంకా ఏం చేసినా కూడా ఇంకా తగ్గట్లేదు. ఏమైంది నేను చెప్తా ఉంటే వాళ్ళు చూడండి ఎట్లా చేస్తారు. మళ్ళీ ఫోన్ తిప్పేసరికి కదా సైలెంట్ అయిపోతారు. ఫోన్ లేనప్పుడేమో నా పైన సెటర్లు వేస్తున్నారు. ఇది ఒక కస్టమర్ది చిన్న, అది ఆడే ఉంది, ఇంకా తీసుకెళ్ళాను. ఆ పేపర్స్ ఒకటి చెక్ చేసాను. ఇది ఒకటి ఈ రోజుది. ఈరోజు ఎన్ని అయినా చూడు చేసి వాళ్ళ ఎన్ని పేపర్స్ అసలు ఇక్కడ అక్కడ ఓపెన్ తీసుకోవడం ఇట్లా రివర్స్ పట్టు ఇది చూడండి మొత్తం సెట్ తయారైంది ఈరోజు ఒక్క రోజుకే. ఇవన్నీ చాలా ఉన్నాయి అసలు చూడండి, అక్కడ ఇక్కడ అసలు తిరుగుతూనే ఉన్న మార్నింగ్ నుండి. ఇంకా అది ఎక్స్రేది చిన్న దాంట్లో పెట్టేసి అదే ఇదనమాట ఈరోజు నా పరిస్థితి. మార్నింగ్ లేచినప్పటి నుండి ఇప్పుడైతే షాప్కి వెళ్ళి కుట్టాలి. ఇంకొకటి బాడీ బాడీ పెయిన్స్కి కూడా స్ప్రే తీసుకున్నాను, అదే ఇప్పుడు ఇక్కడ స్ప్రే చేసుకున్నా. కొంచెం మంటగా ఉంది, ఎంత నొక్కినా కూడా తగ్గట్లేదు. ప్లస్ జెండు బామ్ పెట్టుకున్నా తగ్గట్లేదు, అందుకని స్ప్రే తీసుకున్నాను. స్ప్రే అయితే కొంచెం మంటగా ఉంటుంది, తొందరగా తగ్గిద్దేమో అని చెప్పేసి ఇక్కడ కూడా స్ప్రే కొట్టించుకున్నా మెడల నొప్పి వల్ల. మెడనైతే ఖచ్చితంగా మనం ఎక్సర్సైజ్ అయితే చేయాలి.
మమ్మీ గుర్ర అంటుంది మమ్మీ.
లేదా
తినుకోండి.
ఇదే అనమాట స్ప్రే తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా టూ డేస్ అయింది.
ఇంకో నేముంది చూడు.
ఇదేముంది Omni gel spray, Omni gel Omni gel cream దొరికిద్ది, ఇది దొరికిద్ది. అంటే ఓమ్ని జెల్ ఇట్లా పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి.
బాయ్.
ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చి
షాప్.
ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నా. బాయ్.